జీవో 1 రద్దు చేసిన high court, ఒక అధికారికే బీఈడీ కళాశాల తనిఖీ అధికారం. high court రాష్ట్రంలో ప్రైవేటు బీఈడీ కళాశాలలో తనిఖీని నిర్దేశిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో 1ను high court రద్దు చేసింది. ఒక అధికారికి మాత్రమే ఆ బాధ్యతలు అప్పగించే అధికారం ప్రభుత్వానికి ఉందని స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా బీఈడీ కళాశాలలో తనిఖీ చేసే అధికారాన్ని ఉన్నత విద్యా మండలికి అప్పగిస్తూ ప్రభుత్వం ఈ జీవోను జారీ చేసింది. దీన్ని ప్రైవేటు బీఈడీ కళాశాల యాజమాన్యాలు సవాల్ చేస్తూ high court లో పిటిషన్ దాఖలు చేశాయి. ఈ వ్యాజ్యంపై high court న్యాయమూర్తి జస్టిస్ వడ్డిబోయిన సుజాత విచారించి జరిపారు. ప్రైవేటు యాజమాన్యాల తరపు న్యాయవాది మతుకుపల్లి శ్రీ విజయ్ వాదనలు అయితే వినిపించారు. చట్ట ప్రకారం ఒక అధికారికి మాత్రమే తనిఖీ అధికారం ఉంటుందని కోర్టు దృష్టికి తెచ్చారు. అందుకు భిన్నంగా ప్రభుత్వ ఉన్నత విద్యామండలికి అప్పగించడం నిబంధనలకు విరుద్ధమన్నారు. ప్రభుత్వ న్యాయవాది రఘువీర్ జోక్యం చేసుకుంటూ కళాశాలలో ప్రమాణాలు మెరుగుపరిచే ఉద్దేశంతోనే తనిఖీ బాధ్యతను ఉన్నత విద్యా మండలికి అప్పగించామని చెప్పేసి అన్నారు. అయితే ఏదేమైనా high court మాత్రం ఈ జీవోనైతే ప్రభుత్వం ఇచ్చిన జీవోనైతే రద్దు చేసిందనమాట. సో ప్రభుత్వానికి ఈ విధంగా ఎదురుదెబ్బ అయితే తగిలింది high court లో. మరొకసారి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.